బంగ్లాదేశ్లో హిందువులపై, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ హిందూ ఐక్య వేదిక ఆధ్వర్యంలో మంగళవారం మిర్యాలగూడలో కాగడాలతో ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి రాజీవ్ చౌక్ వరకు కాగడాల ప్రదర్శన కొనసాగింది. ఈ సందర్భంగా హిందూ ఐక్యవేదిక నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు, దౌర్జన్యాలు తక్షణమే ఆపాలని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్కు భారత్ సహాయ సహకారాలు అందిస్తున్నప్పటికీ అక్కడి హిందువులపై క్రూరంగా ప్రవర్తించడం దారుణమన్నారు. హిందువుల మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో హిందువులకు జరుగుతున్న దారుణాన్ని కాంగ్రెస్, కమ్యూనిస్టులు ఖండించకపోవడం విచారకరమన్నారు. ఇప్పటికైనా హిందువులపై, హిందూ దేవాలయాలపై దాడులను అరికట్టాలని బంగ్లా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బంగ్లాదేశ్లో మైనారిటీలు ఉన్నటువంటి హిందువుల మీద విచ్చలవిడిగా దాడులు చేస్తూ వాళ్ళ యొక్క ఆస్తులని, మాన ప్రాణాలని చేస్తున్నటువంటి అక్కడ ఉన్నటువంటి మెజారిటీ వర్గం మీద యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం మీద కూడా అక్కడ నుండి జరుగుతున్న హిందువుల పైన వీళ్ళు కూడా యాక్షన్ తీసుకోవాలని మేము హిందూ ఐక్యవేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ దేశంలో ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీలకు ఏదైనా రక్షణ కలుగుతుందో, ఈ దేశంలో మైనారిటీలు ఏ విధంగా హక్కులను రాస్తున్నారో అదేవిధంగా వివిధ దేశాల్లో ఉన్నటువంటి మైనారిటీలను కూడా, మైనారిటీ ఉన్న హిందువులను కూడా అదే విధంగా చూడాలి, వాళ్ళకు కూడా రక్షణ కల్పించాలి, వాళ్ళ ఆస్తులకి, వాళ్ళ మానవ ప్రాణాలకు రక్షణ కల్పించాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తున్నాం.
మైనార్టీలను మనం ఎలాంటి ఇబ్బంది పెడతలేం కదా, మరి అలానే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులను వాళ్ళు కూడా అదే బాయి బాయి అని మనం ఎంత మంచిగా ఇక్కడ హిందూ వాళ్ళను ఉన్నప్పుడు చూసుకుంటున్నామో మైనార్టీలను, మరి బంగ్లాదేశ్లో ఉన్న మన హిందువులను వాళ్ళు ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు, అంత మాత్రం ఆలోచన అక్కడ ఉన్న వాళ్ళకు లేదా?
మరి వాళ్ళు అక్కడ ఇబ్బంది పెడితే మనం ఇక్కడ ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటే ఎట్లా ఉంటదనే ఆలోచన కూడా చేసుకోవాలి అక్కడ పెట్టేటప్పుడు. ఇక్కడ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని క్వశ్చన్ చేయాలి. మేము ఇక్కడ ఉన్నప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఎట్లా చూసుకుంటున్నారు, అదే రకంగా మీరు అక్కడ వాళ్ళ హిందువులను ఇబ్బంది పెట్టొద్దు అని మినిమం కామన్ సెన్స్ గా ఉండి సపోర్ట్ చేయాలి. మనిషికి మనిషి అన్న వాళ్ళు ఎవరైనా సరే అంత మనం మనుషులము అన్నప్పుడు అంత రాక్షసంగా ఎలా ప్రవర్తించగలుగుతుండ్రు అనేది ఇక్కడ ఉన్న మైనారిటీలు వాళ్ళు అర్థం చేసుకొని అక్కడ వాళ్ళకి చెప్తే అది ఒక్క సెకండ్ లో ఆగిపోద్ది.
ఆ దేశం వాళ్ళు వాళ్ళకి తెలియజేయాలి.
బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులను మొదటగా భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా ఖండిస్తుంది. అదేవిధంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి మెజార్టీ పీపుల్ను హెచ్చరిస్తుంది కూడా. ఎందుకంటే మీ యొక్క దేశం ఏర్పడటానికే భారతీయులు, హిందువులు మూలం. అసొంటి హిందువుల మీద మీరు దాడి చేస్తే కనుక ఈ దేశంలో బతకడానికి వచ్చినటువంటి 15 లక్షల మంది బంగ్లాదేశీలు ఈ దేశంలో బతకడానికి దొంగతనంగా వచ్చారు. మిమ్మల్ని అన్ని విధాలుగా ఆదరించి ఈ దేశంలో మేము బతకనిస్తున్నాం. అక్కడ ఒక్క హిందువుని కనుక చంపితే, ఒక్క హిందువుని కనుక ఇబ్బంది పెడితే ఈ దేశంలో ఉన్నటువంటి 15 లక్షల కుటుంబాలను మేము తలుచుకుంటే 24 గంటల్లో లేకుండా చేయగలుగుతాం. ఖబర్దార్ ముస్లిం బంగ్లాదేశ్ ముస్లింలారా, బంగ్లాదేశ్లో ఉన్న ఒక్క హిందూకి చిన్న సంఘటన జరిగినా కానీ ఇక్కడ హిందువులు ఊరుకోరు. మేము గనుక బంగ్లాదేశ్ మీద ఒక్కసారి నడుచుకుంటూ వస్తే ఆ దేశమే లేకుండా పోతుంది మ్యాప్లో అని ఈ సందర్భంగా హెచ్చరించుకుంటూ, ఈ దేశంలో ఉన్నటువంటి కుహనా సెక్యులరిస్టు మతం మతం పేరుతో మాట్లాడే కాంగ్రెస్ వాళ్ళు, కమ్యూనిస్ట్ వాళ్ళు తోటి మనిషికి అన్యాయం జరుగుతుంటే బంగ్లాదేశ్లో మాట్లాడే దమ్ము ధైర్యం లేని చెత్త రాజకీయ నాయకులారా ఖబర్దార్. అదే ఈ దేశంలో కనుక ఒక్క మైనార్టీకి చిన్న చిన్న గాయం తగిలితే కుక్కలు వదిలినట్టు వదిలే కాంగ్రెస్ వాదుల కాంగ్రెస్ కమ్యూనిస్టు కొడకలారా ఎక్కడికి పోయినరు? నిలబెట్టి మహిళలను, వృద్ధులను, వాళ్ళు చిన్నపిల్లలను అనకుండా ఓన్లీ మతం పేరుతో బంగ్లాదేశ్లో చంపుతుంటే మీరు మినిమం కూడా ఖండించకపోవడం అనేది శోచనీయం. తక్షణమే యావత్ ప్రపంచము మొత్తంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా మతాలకు అతీతంగా బంగ్లాదేశ్లో ఉన్న హిందువులకు సంఘీభావం తెలపాలి, అండగా నిలబడాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
కృత్యాలని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు హిందువులంతా ఏకమై కాగడాల ప్రదర్శన చేయడం జరిగింది. ఇప్పటికైనా మేల్కొని హిందువులారా ఏకం కావాలి. ఎందుకంటే బంగ్లాదేశ్ లో జరుగుతున్న ఇన్సిడెంట్ చూసిన ఏ మనిషి అయిన వాడు ఎవడైనా స్పందించాల్సిందే. నిజంగా బంగ్లాదేశ్ కాదు, పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ చుట్టూ ఉన్న ఎన్నో దేశాలకి భారత్ సహాయం చేస్తుంది. 1,80,000 కోట్ల ఆర్థిక సహాయం చేసింది భారత్ బంగ్లాదేశ్ కి. ఇవాళ మనకిస్తున్న గిఫ్ట్ ఏందో చూస్తే మనందరం మేల్కొనాల్సిన అవసరం ఉంది. ఏకం కావడం తప్ప ఇంకేం మార్గం లేదు. ఏకం అవ్వాల్సిందే హిందువులంతా. తప్పకుండా ఏకం అయితే ఇలాంటి అకృత్యాలను నిరోధించవచ్చు. కాబట్టి తప్పకుండా భారతీయులంతా, హిందువులంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
మహిళలపై మరి అకృత్యాలు చేస్తున్నటువంటి బంగ్లాదేశ్ వాళ్ళు కేవలం మత ప్రాతిపదికనే జరుగుతుంది ఇది. అక్కడ ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి అక్కడ కులాలు చూడట్లే, ఏం చూడట్లే, హిందూ అనే ప్రతి వ్యక్తిని కూడా మరి కనపడితే చంపేయటం, మహిళలు కనపడితే అత్యాచారాలు చేసే పరిస్థితి తెగబడుతున్నారు. కాబట్టి మరి ప్రపంచ దేశాల్లో అని కూడా ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ముఖ్యంగా బంగ్లాదేశ్ మన దేశం నుంచి విడిపోయినటువంటి ఒక దేశం అది. ఆ దేశానికి మన దేశం ఎంతో అన్ని రకాలుగా కూడా మనం సహాయం చేస్తున్నాం. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి కొంతమంది మరి కేవలం కుట్రపూరితంగా అటు పాకిస్తాన్ వాళ్ళు నుంచి వీళ్ళ యొక్క కుట్రలో భాగంగానే మరి బంగ్లాదేశ్లో కూడా ఈరోజు పాకిస్తాన్ లాగా తయారైంది. కాబట్టి మరి దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆలోచించాలి, రాజకీయ పార్టీలు ఆలోచించాలి. ఏదైనా సంఘటన జరిగినప్పుడు స్పందించినప్పుడు ఎవరి మీద జరిగినా కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. కమ్యూనిస్టు కాంగ్రెస్ పార్టీలు ఎంతసేపటికి మన దేశంలో ఎవరైనా మైనార్టీల మీద అత్యాచారాలు ఇబ్బంది జరిగితే స్పందించినంతగా మరి హిందువుల మీద జరిగితే మాత్రం మౌనం ప్రదర్శిస్తున్నారు. కాబట్టి మరి కేవలం నిజంగా మత రాజకీయాలు చేసేది కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు. కానీ ఈరోజు దేశంలో హిందూ దేశంగా ఉన్న భారతదేశంలో మరి మెజారిటీ ఉన్నటువంటి భారతదేశంలో ప్రజలందరినీ కూడా సమానంగా పరిపాలిస్తున్నటువంటి ఈ దేశం ప్రపంచంలో కూడా హిందువులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి హిందువులందరూ కూడా సమైక్యత సమగ్రతతో పాటించి అందరూ కూడా ప్రపంచంలో ఉన్న హిందువులందరినీ కాపాడుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత భారతదేశం మీద ఉంది. కాబట్టి దాన్ని మనందరం ముందుకు తీసుకువెళ్తుందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
మాత్రమే అంటే పులులు సింహాలు లాంటివే చంపుతవి. అలాంటి స్వభావం కలిగిన మానవులం కాదు మనం, మనుషులం. అన్ని ఏ దేశంలో ఉన్నా కూడా మనిషి ఒక్కడే. ఏ మనిషి అయినా సరే మానవత్వం కలిగి ఉన్నవాడే మనిషి. మనిషి ప్రతి ఒక్కటి మతం మనమే పెట్టుకున్నాం, దేశం మనమే పెట్టుకున్నాం, రాజ్యం మనమే పెట్టుకున్నాం, ఇవన్నీ మనమే నిరూపించుకున్నాం, మనమే పేర్లు పెట్టుకున్నామే తప్ప భగవంతుడు అందరినీ ఒకే రకంగా మానవులుగా సృష్టించారు. ఒకళ్ళని కోస్తే రక్తం వస్తుందా, ఒకళ్ళని కోస్తే పాలు వస్తుందా? ప్రతి ఒక్క మానవుడు కూడా ఒకటే మానవుడు. అలాంటి మానవుడే మానవుని పీక్కొని తినటం అనేది రాక్షసుల యొక్క ప్రవృత్తి. అలాంటి ప్రవృత్తిని వాళ్ళు మొత్తం నిర్మూలన చేయకుంటే ఈ దేశంలోని ప్రజలందరూ ఏకమైనట్టయితే బంగ్లాదేశము కొట్టుకొని పోతుంది. అది ఎంత చిన్న దేశము, మన దేశంలో ఉన్న జనాభా ఎంత, మన హిందువులం ఎంత, మన యొక్క మానవత్వం ఎంత. ఈ దేశాన్ని చూసే ప్రతి ఒక్క దేశము కూడా గొప్పగా ఫీల్ అవుతుంది. అలాంటి దాన్ని మన హిందువుల్నే వాళ్ళు నరుకుతున్నప్పుడు, వాళ్ళు చంపుతున్నప్పుడు ఇది తప్పనిసరిగా మనము ఖండించాల్సిందే.